STUDIO4NEWS కి స్వాగతం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి విప్లవాత్మక నిర్ణయాలు తీసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా ముందుకు వెళ్తూ 100 రోజుల పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ 100 రోజులలో ప్రజలకు కూటమి ప్రభుత్వం చేసిన మేలులను ప్రజల వద్దకే వెళ్లి వివరించే విధంగా కూటమి ప్రభుత్వం చేపట్టిన ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా జంగారెడ్డిగూడెం పట్టణం 3వ సచివాలయం పరిధిలోని జంగారెడ్డిగూడెం పట్టణ టీడీపీ సీనియర్ నాయకులు మండవ లక్ష్మణరావు 3వ సచివాలయం పరిధిలోని ప్రతి గడపకు మాట్లాడుతూ గడప గడపకు మాట్లాడుతూ కేవలం 100 రోజుల్లోనే కూటమి ప్రభుత్వం అభివృద్ధి వైపు దూసుకుపోతోందని, కేంద్ర సహాయంతో కూటమి ప్రభుత్వం కేవలం 100 రోజుల్లోనే దాదాపుగా 2000 కోట్ల రూపాయలను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి శాఖ అయినటువంటి పంచాయతీరాజ్ శాఖకు విడుదల చేయడం జరిగిందని, అలాగే 2047 సంవత్సరం నాటికి మనం స్వాతంత్రం సాధించి 100 సంవత్సరాలు పూర్తవుతుందని, అప్పటికల్లా మన ఆంధ్రప్రదేశ్ దేశంలోని అభివృద్ధి చెందిన రాష్ట్రాలలో మన రాష్ట్రం ముందంజలో ఉండే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు మండవ లక్ష్మణరావు, జంగారెడ్డిగూడెం పట్టణ టీడీపీ అధ్యక్షులు రావూరి కృష్ణ, కరటూరి రమాదేవి, బీజేపీ జనసేన టీడీపీ కూటమి నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రజలు పాల్గొనడం జరిగింది.
మనకు గతంలో ఏ ఇబ్బంది వచ్చినా చెప్పుకోవటానికి భయపడేవారు. ఎందుకంటే మన కార్డు రద్దు చేస్తారేమో, మనకి ఇల్లు ఎవరేమో, స్థలం ఎవరేమో, లేకపోతే మన అబ్బాయికి ఉద్యోగం ఎవరేమో అని చెప్పి భయపడిపోయేవారు అందరూ, మాతో సహా. మేము కూడా మాలాంటి వాళ్ళు కూడా ఏదైనా అడిగితే వారిని పోలీసులతో బంధించి లోపలేసేవాళ్ళు. అలాంటి కిరాతకమైన ప్రభుత్వం పోయి ప్రజా పరిపాలన వచ్చింది. ప్రజలు గవర్నమెంట్ అనేది తేడా లేదు, ఇది ఒక ప్రజాప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వంలో మీకు ఏది కావాలైనా సరే ధైర్యంగా ముందుకొచ్చి సచివాలయ సిబ్బందితో చర్చించాలి. వారు మీ విన్నపాలన్నీ వారు త్వరలో సకాలంలో మీకు న్యాయం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలాగే మొన్న ఈ ప్రభుత్వంలో 4000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతున్నది. ఆదివారం 1వ తారీఖు ఆదివారం అయితే ముందు రోజే శనివారం ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఎప్పుడూ అలా జరగలేదు. 5 రూపాయలకి అన్నా క్యాంటీను, అలాగే మన భూములు ఇంటి స్థలాలు ఆక్రమించుకోవడానికి ఒక దుర్మార్గమైన ల్యాండ్ టైటిల్ చట్టం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ చట్టం కనుక ఉన్నట్టయితే మన ఇంటి ముందు స్థలం ఉండదు, మన పొలాలు ఉండవు, మన ఇల్లు ఉండదు, బీదలకు మరీ కష్టాలు వచ్చాయి. అది ఎవరికి చెప్పుకోవటానికి కూడా వీలు కాని చట్టం తీసుకొచ్చి మన మీద రుద్దారు. దాన్ని మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు దాని గురించి పూర్తిగా అవగాహన తెలుసుకుని మీ అందరినీ రక్షించాలని చెప్పి ఆ చట్టాన్ని రద్దు చేయటం జరిగింది. అతి ముఖ్యమైన చట్టం అది. ఆ చట్టం రద్దు చేయంగానే మనకి ఏ భయం లేదు, మన ఇల్లు మనకు ఉంటుంది, మన ఇంటి ముందు స్థలాలు మనకు భయం లేకుండా మన దగ్గరే ఉంటాయి. అలాగే ఏ కార్యక్రమం అయినా సరే మీరు మీ ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటిలోనూ మీకు ఏ ఇబ్బంది వచ్చినా వచ్చి సచివాలయ సిబ్బందికి, మా పార్టీ నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులకి తెలియపరచండి. వారు వెంటనే తగిన కొద్ది సమయంలోనే న్యాయం చేస్తారు మీ అందరికీ. అలాగే మనం రోజు భగవద్గీత అయినా సరే, బైబిల్ అయినా సరే, ఖురాన్ అయినా సరే ఒక్కటే, మూడు గ్రంథాలు ఒక్కటే. మంచిని ప్రేమించు, చెడును వదిలే, మంచి పనులు చేయి, చెడ్డ పనులు చేయి అని మన మూడు గ్రంథాలు చెప్పిన మాట ఒక్కటే. కానీ గతం ప్రభుత్వంలో మొన్న జగన్మోహన్ రెడ్డి గారు హిందువులకు అతి ఘోరమైన పాపం చేసిన నాయకుడు. అతి ఘోరమైన పాపం ఏంటంటే ఎంతో పవిత్రమైన కలియుగ వెంకటేశ్వర స్వామి దేవాలయం లడ్డు ప్రసాదంలో కొవ్వు పదార్థాలు కలపటం అతి ఘోరమైన ప్రమాదం, క్షమించరాని నేరం. అలాంటి వ్యక్తులకి మనం ఎప్పుడూ క్షమించరాని విధంగానే చూడాలి. అలాగే ఆయన లడ్డు ప్రసాదాలకి 300 రూపాయలకి నెయ్యి కొంటున్నాడంట. 300 రూపాయలకి నెయ్యి ఎక్కడైనా దొరుకుద్దా? మీరందరూ ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఈరోజు నెయ్యి 800 రూపాయలు ఉంది. 320 రూపాయలకి నెయ్యి కొని మేము ప్రసాదాలు చేస్తున్నామని చెప్తే ఎంత సిగ్గుమాలని చర్యో. వారి ఇష్టం వచ్చినట్టు అపవిత్రం చేశారు. ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు ఎంతో దూరం నుంచి మన కొండకు వచ్చే భక్తులందరికీ ఉచిత భోజన సౌకర్యం కల్పించాలని చెప్పి ఆ రోజు శుచిగా శుభ్రంగా అన్నప్రసాదాలు అందించారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్రసాదాల్లో కల్తీ, లడ్డు ప్రసాదాల్లో కల్తీ, అన్నిట్లోనే కల్తీ చేసిన ఘోరమైన తప్పు చేశారు. అలాంటి తప్పు చేసిన వారిని ఎప్పటికీ వదిలిపెట్టకూడదు. అలాంటి తప్పు చేసిన వారిని వదిలిపెడితే జగన్మోహన్ రెడ్డి చేసిన బృందం వారి యొక్క పాపాలు మనందరికీ తగులుతాయి. కాబట్టి ఇప్పటికైనా చట్టమైన న్యాయపరమైన విచారణ జరిపి జగన్మోహన్ రెడ్డి బృందానికి తగిన శిక్ష వేయాల్సిందిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఈ సభా వేదిక నుంచి కోరుతున్నాం. మన హిందువులందరికీ ప్రతి ఒక్కరూ గుర్తించాలి, ఏది పాపమో ఏది పుణ్యం. ప్రజలందరూ ఒకటే, ఏ గ్రంథమైనా ఒకటే. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన ఇష్టం వచ్చినట్టు చేశాడు కాబట్టి ఆయనకి, ఆయన బృందానికి అతిమైన ఘోరమైన శిక్ష వేయాల్సిందని చెప్పి ఈ సభాముఖంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. భవిష్యత్తులో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఏ దేవాలయం అయినా సరే, ఒక చర్చినైనా సరే, ఒక మసీదునైనా సరే, ఒక హిందూ దేవాలయం అయినా సరే, మూడు దేవాలయాన్ని పవిత్రంగా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. దానికి పూర్తిగా మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు సహకరిస్తారు. అలాగే మీ అందరూ ఉద్యోగస్తులు కూడా సామాన్య ప్రజలతో కలిసిమెలిసి పరిపాలన అందించవలసిందిగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.